హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ సోను స్వాతిని. మేము మ్యారేజ్కి వెళ్తున్నాం. ఎవరి మ్యారేజ్ అని అంటే మా కజిన్ బ్రదర్ వాళ్ళ కూతురు మ్యారేజ్, అంటే నాకు కోడలు అవుతుందన్నమాట. కోడలు మ్యారేజ్కి వెళ్తున్నాం అనమాట. నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి మ్యారేజ్కి అయితే వెళ్తున్నాం. మ్యారేజ్కి అయితే వచ్చేసాం. నేను చెప్పాను కదా మా కోడలు అని చెప్పేసి, ఈ అమ్మాయి ఈ అమ్మాయి పేరు వచ్చేసి స్వర్ణప్రియ. అండ్ వీళ్ళిద్దరు వచ్చేసి మా అక్క అండ్ మామ. మామ అని ఎందుకు అంటున్నాను అని అంటే మా అక్క మేనమామని చేసుకుందనమాట. సో అక్క మామ ఇద్దరిది పెళ్లి రోజు, అది కూడా ట్వంటీ సెవెంత్ది పెళ్లి రోజు అనమాట. సో ఇప్పుడు ఏంటంటే పెళ్లి కూతురికి తిను మేనత్త అవుతుంది. సో నెక్స్ట్ ఇయర్ వీళ్ళిద్దరు వాళ్ళిద్దరు ఇద్దరు కలిసి చేసుకుంటారు, నలుగురు కలిసి చేసుకుంటారు కాబట్టి సో అదొకటి చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే మేనత్త పెళ్లి రోజే నా పెళ్లి రోజు అని చెప్పేసి ఆ లైఫ్ టైం తనకి గుర్తుండిపోతే చాలా బాగుంటుంది. సో ఇంకా తినడానికైతే పైకి వచ్చేసాము, తినేసాము. జనాలు చూస్తున్నారు కదా చాలామంది ఉన్నారు. ఈ ఎండాకాలంలో అయితే మ్యారేజెస్ ఉంటాయి కానీ చాలా వేడికి అసలు తట్టుకోలేరు. ఇంకా గర్ల్స్ అయితే ఇంకా పట్టు చీరలు కట్టుకుని వెళ్ళాలి కాబట్టి ఇంకా మా వాళ్ళైతే అస్సలే కాదు. అండ్ ఏ మ్యారేజ్లో అయినా సరే కంపల్సరీ ఇలా ఫొటోస్ దిగడం అలవాటు. అది అందరికీ అలవాటో లేదో నాకు తెలియదు, మా మాకైతే చాలా అలవాటు అనమాట. సో అలా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. సో లాస్ట్కి అయితే ఇంటికి వచ్చేసాం. బాయ్.